ప్రపంచంలో ఎవరే అత్యధికమైన మంచోళ్ళు ఎవరే అని అడిగితే భార్య అంటదట, ప్రపంచంలో అత్యధికమైన మంచోడు ఎవడైనా ఉన్నాడంటే మా నాన్నే అంటదంట. ప్రపంచంలో ఉత్తమ స్త్రీ అంటే ఎవరే అని అడిగితే ఆవిడ అంటదట, మా అమ్మే అంటదట. ప్రపంచంలో మళ్ళీ చెప్తున్నా, ప్రపంచంలో ఇదిగో విశాల హృదయం కలిగిన వాడు, జ్ఞానవంతుడు, అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే క్యాపబిలిటీ ఉన్నవాడు ఎవడున్నాడు అనగానే మా అన్నయ్యే అంటదట. వీడు ఎంతసేపు చెప్పినా ఎవరి లిస్ట్ చెప్తే చెప్పండి. అది ఇదే బుద్ధి అండి. ఎవరు చెప్పినా పరిశీలన, ఎవరిని పొగిడినా ఇంట్లో వాళ్ళనే పొగడాలి, వాళ్ళనే పొగడాలి, వాళ్ళనే ముందెట్టుకోవాలి, వాళ్ళనే మీదెట్టుకోవాలి. పొరపాటున ఎవరైనా వాళ్ళ కాకుండా వేరొక పాత్రల తెర మీదకి వస్తే వీళ్ళకి కళ్ళు పచ్చగా అయిపోతాయి. నడుపులో ఈ బుద్ధి ఎవరికైనా ఉంటే మీరెవరు పిల్లలు చెప్పండి, చెప్పండి. చెప్పరు. ఎందుకు చెప్పరు? అదే బుద్ధి కనుక చెప్పరు. ఎందుకు చెప్తారు? ఆ నేచర్ ఒప్పుకోదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళ స్వనీతి పరులు, వీళ్ళ దృష్టికి ఒకళ్ళు మంచోళ్ళు అంటే నచ్చదు. మళ్ళీ చెప్తున్నాను, అలవాటు చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, అవును మంచోళ్ళు. బైబిల్ ఏమని చెప్తున్నా? మీరు మాకన్నా మంచోళ్ళు, మీరు మాకన్నా గొప్పోళ్ళు. బైబిల్ ఏమని చెప్తున్నా? ఒక సహోదరుణ్ణి మనకన్నా గొప్పగా చెప్పండి ఎంచాలి. నిజమండి, గొప్పోడండి, మంచోడండి అని చెప్పండి. యోహాను